హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారు? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుడిని అయితే కోరుకుంటున్నాము. సో ఈరోజు అయితే మళ్ళీ బయటికి అయితే వెళ్తున్నాము, చిన్నాన్నకి హాస్పిటల్. ఆ తర్వాత వచ్చేసి చార్మినార్ వెళ్తున్నాము. సో ఈరోజు వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, వ్లాగ్ కంటిన్యూ అయింది చూడండి. ఫస్ట్ హాస్పిటల్ వెళ్ళి ఆ తర్వాత ఎక్కడికి వెళ్తాం ఏంటనేది చూద్దాం. ఇక్కడైతే హాస్పిటల్కి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఒక 2 డేస్ తర్వాత అయితే తీసుకురమ్మన్నారు. సో చెకప్ కోసం అయితే వచ్చినాం. మా మమ్మీ చూడండి.
ఏం చేద్దాం ఇక, ఆయన చెకప్ కోసం వచ్చినాం ఫ్రెండ్స్. మెడిసిన్ తీసుకుని అయితే వెళ్ళిపోతాం.
మమ్మీ ఏమన్నా డాక్టర్
ఏం లేదంట, మంచిగానే ఉంది. సిరప్ రాసిండు.
మళ్ళా సిరప్లే ఇచ్చిండా?
సిరప్లో ఇచ్చిండు. ఏం కాదు, అన్ని పక్కన పడేసి ఈ రెండే యూజ్ చేయమని చెప్పిండు. ఏం కాదు, సర్ది మొత్తం తగ్గింది, అసలు సర్ది లేదు. ఆ మోషన్స్ అన్నీ తగ్గినాయి కదా. ఆ చిట్టీలు లేవన్నా కానీ ఏమనలేదు. 2 నెలలు అయితే ఇవి వాడి తర్వాత ఆన్లైన్ కన్సల్టింగ్ అంటే నేను చేయనమ్మా, చిన్నపిల్లలకు ఒకటి ఉంటుంది, మేము చూస్తే ఒకటి ఉంటుంది, మీరు చెప్పేది ఒకటి ఉంటుంది, తర్వాత ఇబ్బంది పడితే నేను చూడను ఆన్లైన్ అని చెప్పారు.
ఇంకా వచ్చినప్పుడు చూపించుకోవాలి, వెళ్ళాలి.
ఇక ఆయన కోసమైనా రావాలి, చూపించుకుంటే మందులు అయితే తీసుకుంటుంది అక్క.
సరే మందులు తీసుకుని రండి, ఇంకా పోదాం. చేస్తున్నావు మీ కార్లోనే ఏదో కానిస్తున్నావు.
అన్నం తింటున్నాం.
వామ్ము, ఎందుకు ఇంట్లో నుంచి తెచ్చుకున్నావా?
ఇవాళ ఇంట్లోనే చేసుకున్నాం మంచిగా.
ఏమేమి తెచ్చినావు?
వంకాయ టమాటా, చికెన్ కర్రీ, రైసు. ఇంకా
బయట భోజనం తిని తిని బోరు కొట్టిందా?
బోరు కొట్టిందంటావేంది అసలు. వంకాయ కర్రీ
బోరు కొట్టింది, వేలు వేలు అయిపోతున్నాయి అసలు. అది కడుపుకి తిన్నట్టే ఉండట్లేదు.
డబ్బులు పోతున్నాయి, మనకు తిన్నట్టు కూడా ఉండట్లే.
తిన్నట్టే లేదు.
అసలు బయట ఫుడ్ కూడా అంత మంచిది కాదు కదా, ఎప్పుడో ఒకసారి అంటే మంచిగా ఉంటుంది.
చెట్టు వంకాయలు చూడు, వంకాయ కర్రీ చూపి.
ఇగోండి ఫ్రెండ్స్, చెట్టు వంకాయ కూర, ఇగో వేడి వేడి వైట్ రైస్
సూపర్ ఉంది అసలు.
బాగుందా?
మంచిగా ఉందంట. మేమైతే తినేస్తున్నాం.
అక్కడ డాడీ కర్రీ కూడా తెస్తాడు వాడు.
డాడీ అయితే ఏమైనా కర్రీ దొరుకుతుందేమో అని తేడానికైతే పోయిండు.
పడిపోయింది నాకు చంపుతావా?
ఇంకా ఏమనుకోకండి, స్పూన్ తెచ్చుకోలే, అట్లనే వేసుకుంటున్నాం. మా మదరే కాబట్టి మేము తినేస్తాం.
ఆకలి ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఆకలి నాకు అసలు. పొద్దున్న కూడా నేను సరిగ్గా తినలే, ఆపి తింటున్నాం. మళ్ళీ వేరే
ఎంత బయట భోజనం తిన్నా మన ఇంట్లో చేసుకుని తింటే ఆ రుచి వేరు, ఆ సాటిస్ఫాక్షన్ వేరు.
బా
మిత్తుమే.
ఏంది కూర
మంచిగుందా వంకాయ?
అమృతం లాగుంది అసలు, చెట్టుది కాబట్టి
అసలు వంకాయలు
సరే సరే తినే.
ఇక తినేస్తాను ఆయన.
ఇంకా ఇక్కడైతే చూడండి మా మదర్ అయితే తినేస్తున్నారు. ఇంకా నేను కూడా తినేస్తాను ఫ్రెండ్స్. తిన్న తర్వాత మళ్ళీ కలుద్దాం, ఎక్కడికి వెళ్తాం చూపిస్తాం. బ్లాగ్ మొత్తం కంటిన్యూ అయ్యిద్ది చూడండి. అయితే చూడండి ఫ్రెండ్స్, లంచ్ అయితే చేసేసుకుని బయలుదేరిపోయాం. ఫ్రెండ్స్ ఏదో చిన్న దర్గా అయితే ఉంది, ఇక్కడ ఏదో చేస్తున్నారు ఆవిడ, ఏదో ఆయిల్ ఏదో పూసుకుంటున్నారు.
పూచో అయినా.
దేనికోసం?
విశాఖలో చూసిన చీరలు బాగుంటాయంటే చూద్దామని వచ్చిన.
ఆహాహా, షాపింగ్కి వచ్చినావు ఏంది?
ఆ, చూద్దాం పా మరి.
సరే చూద్దాం పద. ఏమైంది మమ్మీ, షాపింగ్ అయిపోయిందా?
అయిపోయింది ఇక, బిల్లు కూడా కట్టేసాము, ఇక వెళ్ళాలి ఇక.
ఎందుకు షాపింగ్ చేసినావు? పెళ్ళి అయింది?
పెళ్ళేం లేదు, చెప్దాం నెక్స్ట్ వీడియోలో చెప్దాం అన్నీ.
పెళ్ళి షాపింగా? ఆహా. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, గ్యాస్ స్టవ్లు అయితే చూడడానికి అయితే వచ్చినాము. ప్రైజులు అయితే చాలా అంటే చాలా ఎక్కువ ఉండే. మిర్యాలగూడలో కొంచెం స్టవ్ అయితే ఖరాబ్ అయింది అనుకుంటా, తీసుకుందాం అనుకున్నారు కానీ ఇక్కడైతే ప్రైస్ ఎక్కువ అనిపించి తీసుకోలేదు. ఏం చేస్తున్నావు? ఏడికి వచ్చినావు?
చిన్న మనవాడికి వాకర్ తీసుకుందామని
ఆహాహా, ఏది మరి చూసినారా వాకరు?
ఆయన చూస్తుంది, అక్క చూస్తుంది, కార్లో కూర్చుంటుందట.
ఈయనేంది?
ఈయన ఉన్న కారు ఖరాబ్ చేస్తుండు.
మనం ఇక్కడైతే చూడండి, ఈ వాకర్ అయితే తీసుకున్నారంట. ఏమైంది
3 ఫ్లోర్లు అంట, ఆయాసం వస్తుంది.
ముసల్దాన్ లెక్క కుంటుకుంటున్నావుగా?
ఏం చేస్తాం, ముసలి పోతే వయసులో మీరే పెద్దగా అయిపోయారు.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ కలర్ అయితే బాగా నచ్చి ఈ కలర్ అయితే తీసుకున్నారు. ఇక్కడ చూడండి, ఈయనకి స్టడీ చైర్ టేబుల్ కావాలంట.
టైము ఏ
Tie, pens,
book writing
bye, bye,
ఈడ చూడండి, నేను ఏది పడితే అది ఎక్కి తొక్కేస్తుండ అసలు.
అన్నీ యూజ్ చేస్తుండు.
bye,
దీనికి సైకిల్
చిన్నప్పుడు ప్రతి ఒక్కటి కొనిపించినా కానీ ఎక్కలే, ఇప్పుడు అన్ని కావాలంటుండే ఈయన.
అన్నీ వేస్ట్ చేసిండు అప్పట్లో.
సో చూడండి ఫ్రెండ్స్, మన వాకర్ అయితే రెడీ అయిపోయింది, ఫిట్ చేసేసారు చిన్న ఆయన కోసం.
please bike दो ప్లీజ్.
ఇక్కడైతే ఈయన దువ్వ చేస్తుండు నా బర్త్డేకి బైక్ కావాలని. ఏంది మమ్మీ
ఒప్పిద్దాము.
ఆ లోగో చూపించి ఆ బైక్ కావాలి నా బర్త్డేకి అంటుండు.
ఆయన లోగా అంటుంటేనే నేను పరేషాన్ అవుతున్నా, నాకే తెలియదు అసలు, అంత తెలివి మీరింది. ఇప్పిద్దాం దేవుడి దయ వల్ల.
బర్త్డేకి ఇప్పిద్దాంలే. ఏమైంది, తీసుకున్నావా?
నేనేం తీసుకోలేదు, అక్కనే తీసుకుంది,
ఆహాహా,
ఆమె తీసుకుంది, ఇల్లు కడుతుంది,
గట్టిగా మాట్లాడు, వినిపిస్తలే.
ఆమె తీసుకుంది అక్కనే, నేనేం తీసుకోలేదు.
ఆహాహా, నేను నువ్వు తీసుకుంటున్నావేమో అనుకున్నా.
లేదు లేదు, ఆమె తీసుకుంది. అబద్ధం ఎందుకు చెప్పాలి?
ఆహాహా, సరే మళ్ళీ ఇంక పోదాం పద కార్ దగ్గరికి.
పోదాం పా.
ఏం చేస్తున్నావు మమ్మీ?
లేటు.
ఏందో అన్ని షాపింగ్ చేస్తున్నావుగా.
చేస్తున్నా.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, రింగ్ లైట్ చూస్తున్నారు. సో ఇదైతే చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మొత్తం అయితే స్టాండ్ అయితే పెట్టి చూపించేస్తున్నారు. సో బాగానే ఉంది. సో ప్రైజే మనకి గిట్టుతుందా లేదా చూసి తీసేసుకుంటాం. ఫ్రెండ్స్, రింగ్ లైట్ అయితే తీసుకున్నాం. ఇటు సైడ్ కోటి సైడ్ వస్తే కాక షాప్కి రండి.
देखो, देखिए ग्रीन
1500 అన్నాడు, 700కి మంచిగా తగ్గించి ఇచ్చిండు
बाबा
మనకి.
से हाथ पकड़ो ग्रीन का।
ऐसा बोल रहे हैं। हाँ।
ఫిసల్కి గిరిగేసాం జోపిర్.
बच्चे को नको दो, बड़े को। हाँ, ऐसा ऐसा कह रहा हूँ।
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ బయట అన్నం వద్దనుకుంటాం కానీ ఏదో ఒకటి బయట నుంచే తీసుకోవాలి.
అయ్యో
బిర్యానీ, రుమాలి రోటీ, చికెన్ కర్రీ తీసుకున్నాం. వీళ్ళకైతే హెడ్ఏక్ అవుతుందంటే ఇక్కడ టీ అయితే తాగుతున్నారు. ఎట్లుంది, మంచిగా ఉందా టీ?
బాగుంది, బాగుంది.
ఇంకా ఫుడ్ కూడా తీసుకున్నాం. పోయి ఇంకా ఇంటికి పోయి తినడం. ఇంకా బయట ఫుడ్ వద్దు వద్దంటూ బయటదే తీసుకుంటున్నావుగా
తినడం. ఏం చేస్తాం ఇక, ఇవాళే లాస్ట్ ఇక, రేపు ఇంట్లో వంట చేస్తాం.
నువ్వు అట్లనే అంటావు కానీ నువ్వు మళ్ళీ ఎప్పుడు బయటనే తింటున్నావు.
ఏం కాదు, రేపు చేసుకుందాం ఇక. రేపు ఎట్లయినా పప్పు చారు చేసుకుందాం. ఇంతకేమేమి తీసుకున్నావు?
ఏమేమి తీసుకున్నా? నా రుమాలి రోటీ తీసుకున్నా, chicken curry, biryani, extra rice తీసుకున్నా.
ఎందుకు అంత మరి?
ఇంకా తింటాం కదా,
ఓన్లీ చికెన్ రోటీ అన్నావు కదా.
నీకు అన్నం కావాలన్నావుగా,
నాకు ఇక రోటి తిని బతకలేను నేను.
మరి అందుకే కొంచెం ఒక బిర్యానీ తీసుకొని కొంచెం ఎక్స్ట్రా రైస్ తీసుకున్నా.
సరేలే ఇక తిందాం పా.
పోదాం పద, అక్క వెయిట్ చేస్తుంది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఫుడ్ అయితే తీసుకున్నా. ఇంటికైతే తొందరగా వెళ్ళిపోదామని ఉప్పల్ రింగ్ రోడ్ దగ్గరకు వచ్చేసరికి ఇక్కడైతే చూడండి బోనాల పండుగ జరుగుతుంది. ఫుల్ అంటే ఫుల్ ట్రాఫిక్ ఉండి ఇక్కడే చాలాసేపు అంటే చాలాసేపు పెట్టింది. ఇక్కడైతే చూడండి ఇది నెక్స్ట్ వచ్చేసి ఉప్పల్ కమాను. అసలు ట్రాఫిక్ అయితే ఫుల్ ఉండే.
చేస్తున్నావు మమ్మీ
ఇగో మొత్తం తీస్తున్నా.
ఫుడ్ అంతా? డిన్నర్ అయితే మరి బయట నుంచి అయితే తెచ్చుకున్నాం కదా ఫ్రెండ్స్. మా మదర్ అయితే సర్వ్ చేస్తున్నారు. ఏంటిది? చికెన్ కర్రీ,
చికెన్ కర్రీ, ఇది బిర్యానీ.
బిర్యానీ, ఇంకా రుమాలి రోటీ అయితే తెచ్చుకున్నాము. బయట నుంచి వద్దు వద్దు అనుకుంటున్నాం కానీ మాకెందుకు హైదరాబాద్ వచ్చిన దగ్గర నుంచి అదే అవుతుంది.
అంతే మరి. ఇది ఏముందిగా ఇందులో ప్యాకెట్, ఏం ప్యాకెట్ మరి ఇది?
చికెన్ 65 రుమాలి రోటీ చూపి.
రుమాలి రోటీ ఫ్రెండ్స్.
ఇది chicken biryani, chicken curry, rumali roti, ఇంకా ఇదైతే నార్మల్ కర్రీస్, ఇంకా రైతా, అంతేగా. మా ఫాదర్కి అయితే వేసిస్తున్నారు ఫస్ట్ అయితే. ఆయన ఏమైనా అంటే ఈ సోఫా ఎక్కి కూర్చొని నాకు ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అని కూర్చుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, డిన్నర్ చేశాకైతే కలుస్తాము.
ఓకే.
ఏమైంది, తినేసినావా?
తిన్నా, ఓపిక లేదు.
ఇంకా నేను వచ్చి బయటికి పోయినా నాకు తెలియదుగా.
నువ్వు లేవు కదా, ఏం చేస్తావు ఇక? నాన్న ఆకలి అవుతుంది అంటుండు, మాహి కూడా అంటుండు. ఇక అలసిపోయినా ఇవాళ ఫ్రెండ్స్, ఇవాళ చాలా అంటే చాలా అలసిపోయినా.
చాలా అలసిపోయినాంలే ఈరోజు.
అందరైతే తినేసి పక్కలేసేసి
మనకు అక్కడ ఒక విధంగా రెస్ట్ ఉండకపోయేది, ఇక్కడ ఒక విధంగా రెస్ట్ లేదు.
ఇక్కడ ఒక విధంగా రెస్ట్ లేదు. వచ్చిన కాడ నుంచి అయితే పని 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 పని. ఆ దేవుడు అందుకోసమే శావ అనేది పెట్టినట్టు అని నాకైతే అనిపించింది. రెస్ట్ అయితే లేదు, నిజం చెప్తున్నా, ఓపిక లేదు. మొత్తం పక్కలు కూడా వేసేసా. అందరైతే నేను కూడా తిన్నా.
తినేసినాను,
ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి అయితే పడుకుంటాను ఇక.
నేను కూడా తినేసిన ఫ్రెండ్స్. ఇంకా టైం అయితే 11:30 అవుతుంది. ఇంకా అందరం అయితే తినేసినాం.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాత్రం ఖచ్చితంగా. కొత్తగా చూసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి,
కొత్తగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మన పాత సబ్స్క్రైబర్స్ అయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.
లైక్ చేసి షేర్ చేయండి.
బ్లాగ్ కూడా మంచిగా ఉంటుంది, మొత్తం చూడండి. సో నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye friends.
Bye అండి.